నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. Kumbh Mela. ఈ కుంభమేళ పేరు వినగానే చాలామంది ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క హిందువుడు హైందవుడు ఖచ్చితంగా వెళ్ళి ఈ కుంభమేళలో ఖచ్చితంగా వెళ్ళి పాల్గొంటారు. సుమారు ప్రతి ఒక్క సంవత్సరం లైక్ ఎప్పుడైతే కుంభమేళ జరుగుతుందో ఆ కుంభమేళ సమయంలో సుమారు 40 కోట్ల మంది ఆ కుంభమేళకి హాజరవుతూ ఉంటారు. సో ఆ హాజరయ్యే క్రమంలోనే ఈసారి వచ్చే కుంభమేళలో సాధువులు, అఘోరాలు వీరందరూ హాజరవుతూనే ఉంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు ఫేమస్ అవుతూనే ఉంటారు. కానీ ఈసారి ఏదైతే కుంభమేళ జరుగుతుందో ఆ కుంభమేళాలో ఒక లేడీ అయితే బాగా హైలైట్ అయిపోయింది. ఆ లేడీయే ఈ మోనాలిసా. సో ఈ మోనాలిసా బోండ్లా ఈమె పేరు వచ్చేసరికి, సో ఈమె వచ్చేసరికి ఏది పాపం చిన్న చిన్న పూసలు దండలు అమ్ముకోవడానికి ప్రయాగరాజ్ వెళ్ళింది. కుంభమేళా జరుగుతున్న సందర్భంగా ప్రయాగరాజ్లో జరుగుతుంది కాబట్టి అక్కడ పూసలు దండలు అమ్ముకోవడానికి ఈమె వెళ్ళింది. ఈమె దగ్గర పూసలు కొని ఎవరో ఒక కుర్రోడు తీసి, అంటే ఆమె పిల్లి కళ్ళు, సో ఈ పిల్లి కళ్ళు చాలా అందంగా ఉన్నాయని సో ఒకడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టేశాడు. ఆ పెట్టేసిన సందర్భంగా అది చాలా వైరల్ అయిపోయింది. విపరీతమైన షేర్లు, విపరీతమైన కామెంట్లు, విపరీతమైన లైకులు వచ్చేసరికి ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్ అయిపోయినట్టుగా మోనాలిసా మనకు కనబడింది. సో గత కొన్ని రోజుల నుంచి మీ ఇన్స్టాగ్రామ్లో కూడా, మీ యూట్యూబ్లో కూడా ఏమో వచ్చే ఉంటుంది. సో ఆ విధంగా ఫేమస్ అయింది ఆమె. సో ఈ ఫేమస్ అయితే ఓకే, ఖచ్చితంగా ఫేమస్ అవ్వాలని అందరికీ ఉంటుంది. బట్ ఏమనుకోకుండా ఫేమస్ అయిపోయింది. కానీ ఫేమస్ అయితే బాగానే ఉంటుంది. కానీ సోషల్ మీడియా వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు, మీడియా వాళ్ళు, శాటిలైట్ మీడియా, నేషనల్ మీడియాతో సహా కలిపి ఆమె వెంట ఇంటర్వ్యూల కోసం పరుగులు తీస్తున్నారు. సో ఆ పరుగులు తీసే క్రమంలోనే చాలామంది వీడియోల కోసం అని ఫోటోలు దిగడానికి వస్తూ ఉంటారు. సో ఫోటోలు దిగిపోకుండా ఆమె మీద అసభ్యకరంగా ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసి, అసభ్యకరంగా ఆమెను ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని, సో ఆమెను చాలా ఇబ్బందులు గురి చేశారు. సో ఆ ఇబ్బందులు గురి చేసిన నేపథ్యంలోనే ఒక వీడియో ఇప్పుడు పక్కన చూడండి. ఆ వీడియో ఏంటంటే ఆమె మొహం కప్పుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళ బంధువులు ఆమె తీసుకుని వెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి. సో ఎందుకంటే చాలా మంది విపరీతమైన క్రౌడ్ ఆమె దగ్గరికి వస్తున్నారు. సో వాళ్ళ బంధువులు ఏంటంటే ఆమెను ముందు తీసుకెళ్తా ఉన్నారు. సో ఆ వీడియో పక్కన వేస్తారు చూడండి ఒకసారి. సో ఆ వీడియో చూశారు కదా, ఆ వీడియోలో కూడా వాళ్ళ బంధువులు ఆమెను కాపాడుకుంటూ తీసుకెళ్తా ఉన్నారు. సో ఆ తీసుకెళ్లే క్రమంలో ఒక సెల్లు కింద ఇసిరేసింది ఆమె. ఎందుకంటే ఆమె మీద విపరీతమైన క్రౌడ్ వచ్చి పడిపోతున్నారు, జనాలు వచ్చి ఫోటోల కోసం, సెల్ఫీల కోసం, వీడియోల కోసం. సో ఆమె చిరాకు పుట్టి ఆ సెల్లు కింద విసిరేసింది. ఆమె వయసు వచ్చేసరికి కేవలం 16 సంవత్సరాలు, ఇప్పుడు 17 సంవత్సరాలు వస్తుందంట. అంత తక్కువ వయసులోనే ఆమె ఎంత ఫేమస్ అయింది. ఫేమస్ అయినా సరే వివిధ బిహేవియర్స్ వల్ల ఆమె అయితే నిన్న ఒక సెల్ ఫోన్ కింద విసిరేయడం జరిగింది. ఆ విసిరేసిన క్రమంలోనే మరలా అదే సోషల్ మీడియాలో ఆమె మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ నడుస్తుంది. ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్ లాగా అయింది, సో అందుకని పొగరు అన్నట్టుగా అయితే ఆ సెల్ ఫోన్ విసిరేసిన క్రమంలో అయితే చాలామంది బ్యాడ్ కామెంట్లు పెట్టడం కానీ, లేకపోతే ఆమె మీద విపరీతమైన ట్రోల్స్ మొదలయ్యాయి అప్పుడే. సో మీరే హైలైట్ చేస్తారు, మీరే లైక్లు వస్తాయి, మీరే కామెంట్లు పెడతారు, మళ్ళీ మీరే ఇట్లా పండ పెట్టేసే విధంగా ఈమె మీద విపరీతమైన బ్యాడ్ కామెంట్లు అయితే ఒక రోజులోనే మళ్ళీ మొదలైపోయాయి. ఈమెకి ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్ అయింది కాబట్టి సెల్లులు విసిరేస్తుంది, ఏమైనా విసిరేస్తుందని మీరే ఆమెను కింద పడేసే విధంగా చేస్తూ ఉంటారు.
సో మనం చూసుకోవచ్చు, మీరైనా కావచ్చు, లేకపోతే నేనైనా కావచ్చు, మరొక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, లేకపోతే పొలిటికల్ వాళ్ళు కావచ్చు, రోజు వేల లక్షల మంది జనాభాలో పాల్గొంటూ ఉంటారు. ఆ పాల్గొనే క్రమంలో చాలామంది ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. సో మనకు ఓపిక ఉన్నంత, మనకు చేతనైనంత ఫోటోలు ఇస్తూనే ఉంటాము. బట్ మనం చూసుకోవచ్చు రీసెంట్ టైమ్స్లో బాలయ్య బాబు గారు, సో ఆయన కూడా ఎంత ఒత్తిడికి గురైతే ఆయన ఫోన్లు ఇటు విసిరేస్తూ ఉంటారు. ఎంత ఒత్తిడికి గురైతే ఎంతమంది ఆయన కోసం ఫోటోల కోసం ఎగబడతా ఉంటే ఆయన ఫోన్లు ఇట్లా విసిరేస్తూ ఉంటారు. సో సేమ్ అలాగనే మోనాలీస మా నిన్న ప్రయాగరాజులో ఇట్లా సెల్లు విసిరేసింది. ఆ వీడియో కూడా చాలా వైరల్ అవుతుంది. ఆ వీడియో పక్కన చూసారు ఇందాక మీరు. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈమె మీద చాలా అంటే ఆమె పిల్లికలు హైలైట్, ఏమో మొహంలో ఆమె పిల్లికలు హైలైట్, చాలా అందంగా డార్క్ ఫేస్తో చాలా అందంగా ఉన్నట్టుగైతే మనం చూసాం. వీడియోలో కూడా చాలామంది మంచి మంచి వాళ్ళ ఒపీనియన్స్ కూడా వాళ్ళ కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈ ఓవర్ నైట్ స్టార్డమ్ అనేది ఒక సంవత్సరం 6 నెలలు 3 నెలలు ఈ ఏడాది కాలం మొత్తంలో ఈ ఓవర్ నైట్ స్టార్డమ్ అనేది నడుస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు మొన్నటిదాకా కూడా. సో మనం కచ్చాబాదం, ఈ కచ్చాబాదం ఆయన కూడా చాలా ఫేమస్ అయిపోయాడు. కచ్చాబాదం కచ్చాబాదం అని రోడ్డు మీద శనగవిత్తనాలు అవన్నీ అమ్ముకుంటా ఆయన అంతటా ఆయన లిరిక్స్ రాసుకొని ఓ పాట పాడుతూ అవన్నీ అమ్ముకుంటుంటే ఎవరో ఒక వేరే వ్యక్తి వచ్చి అతను వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పెడితే ఓవర్ నైట్ స్టార్ అయిపోయి అతను కూడా. చాలామంది అతనితో ఆల్బమ్స్ కూడా చేయించుకున్నారు. కొంతమంది ఆల్బమ్ అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఒకసారి ఫేమస్ అయితే నీ వెంట అందరూ వస్తూ ఉంటారు. సో అలాగనే వాళ్ళ వెంట కూడా విపరీతమైన యూట్యూబర్లు, మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు అందరూ విపరీతమైన ఆయన వెంట పడి ఆయన్ని స్టార్ హీరో అంటే స్టార్ సింగర్ రేంజ్లో తీసుకెళ్లారు ఆయన. సో ఏమైంది ఏమో తెలియదు కానీ మరలే ఆయనకు వచ్చిన డబ్బుతో చిన్న కారు కొనుక్కొని, ఆ కారు కొనుక్కొని ఆ ఇంటికి అంటే ఆ లైట్ కారు నేర్చుకుంటున్నాడు ఆయన. సో ఆ నేర్చుకునే క్రమంలోనే ఏదో గుద్దేశాడు, ఆయన ఛాతీకి కూడా చాలా బాగా దెబ్బ తగిలింది. సో అప్పటి నుంచి ఆయన కొంచెం కనపడట్లేదు. అదేవిధంగా ఆయన స్టార్డమ్ కూడా పడిపోయింది. సో ఆయన ఇప్పుడు ఎవరు దేకని కూడా దేకట్లేదు. ఇప్పుడు ఆయన ఎవరిని దేక కూడా దేకట్లేదు. ఆయన పశ్చిమ బెంగాల్లో ఏదో ఊర్లో ఉంటాడంట. ఇప్పుడు ఆ ఊరు నుంచి 7 కిలోమీటర్ల దూరంగా వెళ్ళిపోయాడు. ఆ ఊర్లో ఆయన విక్రిస్తున్నారని. సో అదంతా ఓవర్ నైట్ వచ్చిన స్టార్డమ్. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇంకొక ఆమె రైల్వే స్టేషన్లో మేరే పిఆర్ అని ఒక రాణు మండల్ అని ఒక ఆమె పాట పాడింది. సో అది కూడా చాలా ఫేమస్ అయింది. నైట్కి నైటే ఫేమస్ అయిపోయింది. విపరీతమైన కామెంట్లు, విపరీతమైన షేర్లు, విపరీతమైన వీడియోలు అవి చాలా వైరల్ అయినాయి ఆమె. సో అప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఆమెను తీసుకుని ఆమె చేత కూడా ఆల్బమ్ చేయించుకుని, ఆమె చేత కూడా కొన్ని పాటలు పాడిపించుకొని ఆమెను చాలా వైరల్ చేశారు. ఆమె ఒక హీరోయిన్ లాగా తయారు చేశారు. ఆమె హీరోయిన్ లాగా తయారు చేశారు. ఎందుకంటే రైల్వే స్టేషన్లో అడుక్కొని పాటలు పాడుకుని ఆమెని నైట్కి నైటే హీరోయిన్ చేశారు ఒక ముసలావిడిని. ఎందుకు కేవలం టాలెంట్ ఉంది. సో సోషల్ మీడియా అంటే ఓవర్ నైట్ లేపుతుంది, ఓవర్ నైట్లోనే పడుకోబెడుతుంది. సో ఇదంతా ఎందుకు మన తెలుగు ఇండస్ట్రీలో లైక్ మన తెలుగు వాళ్ళకి అర్థమయ్యే విధంగా బర్రెలక్క పేరు కూడా మనం చాలా వినే ఉంటాం. మ్యాక్సిమం ఈ వీడియో చూసే వాళ్ళందరికీ బర్రెలక్క తెలిసే ఉంటుంది. సో ఆ అమ్మాయి కూడా విపరీతమైన ఫేమస్ అయిపోయింది. నైట్కి నైటే ఎలక్షన్, మన తెలంగాణ ఎలక్షన్ అప్పుడు నైట్కి నైటే ఫేమస్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయిని విపరీతంగా కింద పడేశారు మన వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు. సో సోషల్ మీడియా ఏంటంటే వాడుకున్నంతసేపు వాడుకుంటారు, తర్వాత వాళ్ళే పడేస్తారు. సో సేమ్ ఇన్సిడెంట్ మోనాలీసా విషయంలో జరిగింది. సో ఈ మోనాలీసా వచ్చేసరికి మధ్యప్రదేశ్లోని ఇండోర్కి సంబంధించిన అమ్మాయి. సో వీళ్ళేంటంటే గత కొన్ని రోజుల నుంచి పూసల వ్యాపారం, దండల వ్యాపారం చేసుకుంటూ జీవనోపాధి సాగిస్తూనే ఉన్నారు. సో ఆ సాగిస్తున్న క్రమంలో కుంభమేళా కాబట్టి అక్కడ బిజినెస్ బాగా జరుగుతుంది కాబట్టి ప్రయాగరాజు వెళ్ళి ఈ పూసలు అమ్ముకునే క్రమంలో ఎవరో ఒక వ్యక్తి వీడియో తీసి బాగా హైలైట్ చేసిన ఘటన మనం చూసాము. సో ఆ ఘటన అనేది చాలామంది చేతులు వేస్తూ అసభ్యకరంగా ప్రవర్తిస్తూ అమ్మాయితో. సో ఆ అమ్మాయి కూడా కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంటికి పంపించేశారు. సో ఇక్కడ నుంచి వెళ్ళిపోమ్మా, లేకపోతే మా బిజినెస్ ఆగట్లేదు అన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంటికి పంపించారు. సో చాలామంది దాని తర్వాత ఇంటర్వ్యూలు తీసుకున్నారు, అమ్మాయిని ఫేమస్ చేశారు. ఇప్పుడు అమ్మాయికి ఒక సినిమా ఆఫర్ కూడా వచ్చింది. ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్ ఈరోజు అఫీషియల్గా ఒక ట్వీట్ చేశాడు. సో ఆ అమ్మాయికి నేను నా నెక్స్ట్ మూవీలో హీరోయిన్గా ఛాన్స్ ఇస్తున్నా అని ఆ డైరెక్టర్ చెప్పడం జరిగింది. సో ఓవర్ నైట్ స్టార్లో ఒక నైట్లోనే సెలబ్రిటీ అయిపోయింది అమ్మాయి. అదేవిధంగా ఒక స్టార్ డైరెక్టర్తో సినిమా కూడా చేయబోతున్నట్టుగా అయితే ఈరోజు ఆ డైరెక్టర్ చెప్పడం జరిగింది. సో ఎంతోమంది కష్టపడుతూ ఉంటారు, ఎంతోమంది మేము స్టార్స్ అవుదాం అనుకుంటా ఉంటాం. ఎన్నోసార్లు ఇదే కృష్ణానగర్, ఇదే హైదరాబాద్లో చాలామంది సినిమా అవకాశం కోసం ప్రతి ఒక్క ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు. సో వాళ్ళెవరికి లభించిన అవకాశం నైట్కి నైట్ స్టార్గా పేరుగాంచిన మోనాలిసాకి ఈ అవకాశం దక్కించిందని మనకు కళ్ళారా కనబడుతుంది. అదేవిధంగా ఎలాంటి వారు ఫేమస్ అయితే వాళ్ళు ఎదగాలని ఖచ్చితంగా అందరూ కోరుకుందాం. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా చూడటానికి చాలా బాగుంది, డార్క్ ఫేస్తో పిల్లి కళ్ళతో అమ్మాయిని చూస్తూ ఉంటుంటే చాలా ముద్దొస్తూ ఉన్నట్టుగా అయితే మనకు కనబడుతుంది. కింద కామెంట్ కూడా ఆ విధంగా కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా సేమ్ ఆ విధంగా కామెంట్లు లైక్లు చేస్తూనే ఉన్నారు. సో డెఫినెట్గా ఆ అమ్మాయిని ఆదరించండి, ఆ అమ్మాయిని ఇంకా అభిమానించండి, ఆ అమ్మాయిని ఇంకా ఫేమస్ చేయనని కింద కామెంట్ల రూపంలో హిందీ వాళ్ళు కూడా ఈ విధంగా కామెంట్లు చేస్తున్నారు. సో డెఫినెట్గా మనందరం కూడా ఆదరిస్తాం.